శ్రీల ప్రభుపాద కీ జయ, శ్రీ గౌనితాయకి జై.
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 భగవద్గీత యథార్థము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమతి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు. అధ్యాయం రెండు, శ్లోకం ముప్పై. దేహీ నిత్యమవధ్యోయం
దేహీ నిత్య అవధ్యోయం
దేహే సర్వస్య భారత
దేహే సర్వస్య భారత
తస్మాత్ సర్వాణి భూతాని
తస్మాత్ సర్వాణి భూతాని
నత్వం శోచితుమర్హసి.
నత్వం శోచితుమర్హసి.
ఓ భరతవంశీయుడా, దేహము నశించు దేహి ఎన్నడూనూ చంపబడడు. కనుక ఏ జీవిని గూర్చి నువ్వు దుఃఖించవలసిన అవసరం లేదు. ఏమంటే ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు అంటే మూలం ఏమిటి అంటే ఈయన దుఃఖిస్తున్నాడు. భగవద్గీత పుట్టడానికి మూలం ఏమిటంటే అర్జునుడు దుఃఖపడడమే మూలం. ఆ దుఃఖపడినప్పుడు ఎవరికైనా దుఃఖం వస్తుంది సహజంగా. ఈ లోకం ఏమంటే దుఃఖాలయం అని చెప్పి చెప్పింది కదా భగవద్గీత. కాబట్టి ఇక్కడ అందరికీ దుఃఖం వస్తుంది. కానీ దుఃఖం వచ్చినప్పుడు ఏ విధంగా దాన్ని ఉపశమనం అనేది ఇక్కడ భగవద్గీతలో అర్జునుడు చెప్తున్నాడు అనమాట. అర్జునుడు శ్రీకృష్ణ భగవాన్ని శరణాగతి చేశాడు. సో ఆ శరణాగతి చేయడం వల్ల జ్ఞానం ఆవిర్భవించింది. జ్ఞానం వలన మాత్రమే దుఃఖం సమూలంగా నిర్మూలన చెందుతుంది. వేరే ఇతర మార్గాల వలన తాత్కాలికంగా అప్పుడు రూపుమాపడినా మళ్ళీ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు శరీరానికి ఆత్మకి ఉండేటువంటి భేదాన్ని ముందుగా చెప్తున్నాడు సాంఖ్యయోగంలోని, అదే సారాంశంలో కూడా. దేహము నివసించు దేహి అంటే ఈ శరీరంలో నివసించేవాడు వేరు, అంటే ఇంట్లో ఉండేవాడు వేరు, ఇల్లు వేరు. కానీ మనం ఏమనుకుంటున్నామంటే ఇల్లు ఇంట్లో ఉండేవాడు రెండు ఒకటే అనేటువంటి భావనలో ఉన్నాం మనం కదా. కానీ నిజానికి ఇంట్లో ఉండేవాడు
ఇంట్లో బయట
బై ఇల్లు వేరువేరుగా పరిగణించబడుతూ ఉంటాయి. ఇల్లు ఏమిటి ఇక్కడ క్షేత్రం అని దేన్ని చెప్తున్నారంటే ఈ శరీరాన్ని చెబుతారు. కాబట్టి ఈ శరీరంలో ఉండంటే దేహి అంటున్నారు అన్నమాట. దేహాన్ని ఆశ్రయించిన వాడు దేహి ఎన్నడను చంపబడడు. లోపల ఉండేటువంటి వాడు ఎప్పటికీ చంపబడడు. శిథిలమైపోయి పాడైపోయేది ఏమిటంటే ఈ శరీరం మాత్రమే. కనుక ఏ జీవిని గూర్చి నువ్వు దుఃఖించిన అవసరం లేదు. కాబట్టి మనం సహజంగా మనం దుఃఖపడ్డానికంటే శరీరం పోయిందని ఎవడైనా ఒకడు పోయాడని దుఃఖపడుతూ ఉంటాం, పోతాడని. లేకపోతే కొన్ని వస్తువులు వచ్చినప్పుడు వచ్చినవి పోతాయని కూడా బాధపడుతూ ఉంటాం. దానికి తర్వాత కర్మయోగంలో చెబుతారు. విషయం ఏమిటంటే అసలు ఈ శరీరంలో ఉండి ఈ శరీరాన్ని ఆశ్రయించి జీవుడు ఏ ఏ కార్యకలాపాలు అయితే చేస్తుంటాడో కార్యకలాపాల యొక్క ఫలితాలే అనుభవంలోకి వస్తూ ఉంటాయి. వచ్చి వచ్చి రావడం కానీ పోవడం కానీ, వచ్చినప్పుడు సుఖాన్ని పొందుతూ ఉంటాము, పోయినప్పుడు దుఃఖానికి భ్రాంతికి గురవుతూ ఉంటాం అన్నమాట. మార్పురహితమైన ఆత్మను గూర్చి బోధించు అధ్యాయంలో ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ముగిస్తున్నాడు. ఈ ముప్పై శ్లోకం వరకు కూడా ఈ మార్పు చెందేటువంటి ఈ శరీరం కోసం, మార్పు చెందనటువంటి ఆత్మ కోసం ఇప్పటిదాకా శ్రీకృష్ణ భగవానుడు జ్ఞానాన్ని ఇచ్చారు అర్జునుడికి.
శాశ్వతమైన ఆత్మను గూర్చి వివిధ రకములుగా వర్ణిస్తూ ఆత్మ నిత్యమైనదని, దేహము తాత్కాలికమైనదని శ్రీకృష్ణ భగవానుడు నిర్ధారించను. కనుక పితామహుడైన భీష్ముడు మరియు గురువు అయిన ద్రోణుడు యుద్ధంలో మరణింతురనే భయంతో క్షత్రియుడైన అర్జునుడు యుద్ధమును విడవరాదు. సహజంగా మనం ఏదైనా ఒక కార్యకలాపాన్ని మనం విడిచిపెట్టడానికి కారణం ఏమిటంటే శరీర సంబంధమైనటువంటి వ్యామోహం వలన అన్ని రకాలైనటువంటి ధర్మాన్ని విడిచిపెట్టేస్తూ ఉంటాం. మూలధర్మం ఏమిటంటే ఇక్కడ మూలం ఏమిటంటే శరీరం అనేది ఒక సాధనంగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ శరీరం చాలా అవసరం, అలాగని శరీరమే నేను కాదు. శరీరం నాకు అవసరం. చూడండి, ఒక మన దగ్గర ఒక సైకిలో లేకపోతే బండో ఏదో ఉంది, అది మనకు అవసరం, అదే మనం కాదు. చాలామంది ఒక విశేష స్థితి ఏమిటంటే ఒకరు ఏదైనా ఒక వస్తువుని తెచ్చుకున్న తర్వాత ఆ వస్తువే జీవితంగా వాళ్ళు భావం చెందుతూ ఉంటారు అన్నమాట. ఆ వస్తువు ఉదయం లేచిన దగ్గర నుండి దాన్ని శుభ్రపరచడం, దానికి కావాల్సినటువంటి మరమ్మతులు చేసుకోవడమే జీవితం అయిపోతూ ఉంటుంది. నిజానికి ఆ వస్తువు ఇతనికి అవసరానికి ఉపయోగించబడేది. అలాగని ఈ శరీరం ఏదైతే ఉందో ఈ శరీరం మనం అవసరానికి ఉపయోగించుకునేది. అసలు మనము అంటే ఏమిటి? ఇక్కడ జీవుడు. ఈ శరీరంలో ఉండేటువంటి ఆత్మ తన యొక్క లక్ష్యాన్ని సాధించడం కోసం ఈ శరీరం ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దీనికి అవసరమైన వాటిని వినియోగిస్తూ ఉండాలి. చూడండి, ఇక్కడ ఒక పనిని పూర్తి చేయడం కోసం కొంతమంది పని వాళ్ళని మనం పురమాయిస్తాం. ఆ పని వాళ్ళు చాలా అవసరం ఆ పని పూర్తి అవ్వడం కోసం. కానీ ఆ పని వాళ్ళే మనం కాదు. ఆ పని పూర్తి అవ్వడం కోసం వారికి కావాల్సినటువంటి అన్ని రకాలైన సదుపాయాలను ఏర్పాటు చేస్తుంటాం. వారికి ఆహారాదులు, తర్వాత షెల్టరు అన్నీ ఇస్తూ ఉంటాం. వాళ్ళకి అమితమైనటువంటి భోగాన్ని మాత్రం ఇయ్యం. ఎందుకంటే అమితమైన భోగాన్ని ఇస్తే ఏమవుతుందంటే వారు ఆ కార్యకలాపాలని పూర్తి చేయరు. కంప్లీట్ చేస్తారా వాళ్ళు? పూర్తి చేయరు. సో అలాగని ఈ శరీరం కూడా ఒక సాధనం అన్నమాట, లక్ష్య సిద్ధిని, లక్ష్యాన్ని సాధించడం కోసం. సో లక్ష్యాన్ని సాధించడానికి దీనికి ఎంతవరకు అవసరమో అన్ని అవసరాలను ఖచ్చితంగా మనం ఇచ్చి తీరాలి. కానీ దానికి మించి మనం ఇచ్చినట్టయితే ఇది లక్ష్యాన్ని ఖచ్చితంగా పొందలేరు. కాబట్టి దీనికి భోగాన్ని ఇవ్వకుండా తపస్సుకు కావలసినటువంటి, యోగానికి కావలసినటువంటి అన్ని రకాలైన విశేషాలని ఇస్తూ ఉండాలి. కాబట్టి ఇతరమైనటువంటి అంటే వ్యామోహాన్ని కూడా విడిచిపెట్టమంటున్నారు అన్నమాట. ఈ ముప్పయో శ్లోకం వరకు అనవసరమైన వ్యామోహం అన్నమాట. ఈ భీష్ముడు కానీ ద్రోణుడు కానీ శరీరధారులకు మాత్రమే కానీ ఆత్మగా నువ్వు చూడటం లేదు. శరీరధారుడు ఈ రోజు కాకపోతే రేపైనా మరణించే తీరుతాడు. కాబట్టి నువ్వు చేయవలసేటువంటి ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని మాత్రం నిర్వర్తించు. శ్రీకృష్ణుడి ప్రామాణికతపై ఆధారపడి దేహమును దేహముకు భిన్నముగా ఆత్మ కలదని ప్రతి ఒక్కరును విశ్వసించవలెను. శ్రీకృష్ణ భగవానుడు ప్రామాణికుడు అంటే గురు శిష్య పరంపరానుగతంగా మనం ఎవరి ద్వారా జ్ఞానాన్ని తీసుకోవాలి అనేటువంటి దాంట్లో శ్రీకృష్ణుడు పరమ ప్రామాణికుడు. అందుకనే కృష్ణుడు దేవాదేవుడితో పాటు కృష్ణం వందే జగద్గురు అని కూడా అంటారు.
ఈ జగత్తంతటికీ ప్రామాణికమైనటువంటి గురువు ఎవరు అంటే శ్రీకృష్ణ భగవానుడు. అదే సమయంలో అదే ఆచార్యుడు ఏం చెప్తున్నాడు, గీతాచార్యుడు అంటారు ఇక్కడ ఎవరిని? శ్రీకృష్ణ భగవానుడు. ఆ శ్రీకృష్ణ భగవానుడు గురువు, అదే సమయంలో భగవానుడు కూడా. అంతేగాని ఆత్మ అనేది లేకపోవట లేక రసాయనిక వస్తువుల పరస్పర కలయికతో ఏర్పడే ఒకానొక స్థితి జీవం పుట్టునని భావించరాదు. ఇది నాస్తికవాదంతో ఎప్పుడూ కూడా ఈ శరీరాన్ని కానీ ఆత్మను కానీ మనం చూడకూడదు. నాస్తికత అంటే ఏమిటంటే వేరే మూలం లేకుండా ఇక్కడ ఉండేటువంటి రసాయనిక చర్యల వలన, ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల వలన ఇవి ఉద్భవిస్తూ ఉంటాయి. వాటి యొక్క చర్య ప్రతిచర్య యొక్క ప్రభావం కోల్పోవడం వలన నశించిపోతుంది అనేటువంటి భావన ఏదైతే ఉందో అదే నాస్తిక భావన. నాస్తికుడు తాత్కాలికంగా మంచివాడిగా పరిగణించబడవచ్చు, కానీ నిజానికైతే ఆయనలో అన్ని దుష్టగుణాలే ఉంటాయి. ఆత్మ నిత్యమైన హింస ఎన్నటికీ ప్రోత్సాహకరము కాదు. కానీ యుద్ధ సమయంలో దాని నిజమైన అవసరము ఏర్పడినప్పుడు దాన్ని ఏమాత్రము త్యజించరాదు. హింస అనేది ఏదైతే ఉందో శాస్త్రపరంగా అది అంగీకరించబడలేదు. కానీ హింస ఏదైతే ఉందో శాస్త్రపరంగా అవసరమైనటువంటి హింస చెయ్యాలి అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ చూడండి, మన మనల్ని మనం దుఃఖపరుచుకోవచ్చా అంటే మనల్ని మనం కూడా దుఃఖపరుచుకోకూడదు. కానీ అవసరం వచ్చినప్పుడు చూడండి, మన శరీరానికి ఏదో రుగ్మత వచ్చింది, మనం ఉపవాసం చేయొచ్చా చేయకూడదా అంటే అనవసర సమయాల్లో చేయకూడదు. లేదు నీకు జ్వరం వచ్చింది, ఏదో వ్యాధి వచ్చింది, అవసరం అది, ఆ సమయంలో ఉపవాసం చేసే తీరాలి. కాబట్టి ఇక్కడ అనవసరమైనటువంటి హింస, ధర్మబద్ధమైనటువంటి హింస ఎప్పుడూ అంగీకరించబడుతూ ఉంటుంది. కాబట్టి యుద్ధం చేసేటువంటి యోధుడు ఎవరైతే ఉన్నాడో ఇది హింస అని పరిగణించబడదు, అతనికి అవసరం అది యుద్ధం, కాబట్టి ఆయన యుద్ధం చేసే తీరాలి. అట్టి అవసర యథేచ్ఛగా కాకుండా భగవంతుని ఆదేశం అనుసరించి సమర్థింపబడును. కాబట్టి హింస ఏదైతే ఉందో అటువంటి హింస భగవంతుడు ఆమోదింపబడినటువంటి ధర్మశాస్త్రాల ద్వారా మనం స్వీకరించి అటువంటి హింసని చేయొచ్చు. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదికి జై. శ్రీ గౌరనితాయి.